నమస్కారం, SVN news కి స్వాగతం. అల్లూరి జిల్లా పెదబయలు రెవెన్యూ అటవీ శాఖ నాయకత్వంలో పాతపాడు గ్రామం పెదబయలు మండలంలో సుమారు 8 ఎకరాల గంజాయి సాగును eagle team మరియు ASR police సిబ్బంది విజయవంతంగా నాశనం చేసింది. ఇది అక్రమ సాగు నియంత్రణ కోసం చేపట్టిన ప్రాధాన్యమైన ఆపరేషన్. ఈ ఆపరేషన్ లో డ్రోన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సేవలు మరియు ఏఐ టూల్స్ ను ఉపయోగించి ఈ గంజాయి సాగును గుర్తించి వాటిని నాశనం చేయడంలో సహకరించాయి. ఇప్పటి వరకు ASR జిల్లా మొత్తం 2000 ఎకరాల డ్రోన్ సర్వే బృందం పర్యవేక్షించింది. డ్రోన్ సేవల ద్వారా అక్రమ మాదక ద్రవ్య ఉత్పత్తి పెరుగుతున్న ముప్పును ఎదుర్కొనే ప్రయత్నం ఇంకా కొనసాగుతూనే ఉంటుందని eagle IG AK Ravikrishna media సమావేశంలో చెప్పుకొచ్చారు.
ఈరోజు గంజాయి డిస్ట్రక్షన్ అంతా కూడా ఈ టీంలో జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ASR జిల్లా పోలీసులు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు. వాళ్ళు ఎక్కడ గంజాయి లేకుండా గంజాయి రహిత అల్లూరి సీతారామరాజు జిల్లాని చూడాలనే లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. అదేవిధంగా జిల్లా పోలీస్ స్టేషన్ కూడా ఎవరైతే మనకి గిరిజన సోదరులు సోదరులు ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంది.
సరే, ఈరోజు మీరు ఈ మన ప్రాంతానికి వెళ్ళారు, పెదబయలు మండలం పెదపాడు పరిసర ప్రాంతం. అక్కడ ఏ విధంగా మీరు దీన్ని గాంజాయిని మీరు డిస్ట్రాయ్ చేశారు? అసలు వ్యూ ఏ విధంగా చేశారు? ఎటువంటి టెక్నాలజీ వాడుతున్నారు?
సో ఈరోజు పాతపాడు గ్రామం పెదబయలు మండలంలో అటవీ ప్రాంతంలో సుమారుగా 8 ఎకరాల్లోని ఈ గంజా సాగును గుర్తించడం జరిగింది. మేము ఈ డ్రోన్లు అదేవిధంగా అధునాతన శాటిలైట్ ఇమేజరీస్ కూడా ఎగ్జామిన్ చేసిన తర్వాత ఈ ప్రాంతాలు గుర్తించడం జరిగింది. ఆ డ్రోన్ ఇమేజెస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామస్తులతో కలిసి ఈరోజు ప్రమాణం కూడా చేయించడం జరిగింది. గ్రామస్తులు కూడా ప్రత్యేకంగా మేము కోరాము, అందరూ కూడా సహకరిస్తామని చెప్పారు. దాని ద్వారా ప్రత్యేకంగా ప్రతిజ్ఞ ద్వారా భవిష్యత్తులో వాళ్ళు గంజాయి సాగు చేయకుండా ప్రత్యామ్నాయ సాగుకి మొగ్గు చూపడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. అదేవిధంగా గ్రామస్తులతో కలిసి ఆ గంజా సాగు ఏదైతే ఉందో దాన్ని దహనం కూడా చేయడం జరిగింది వాళ్ళ సహకారంతో. సో గ్రామస్తులు కూడా వాళ్ళు పూర్తిగా రియలైజ్ అయినట్టుగా మాకు అనిపించింది. అదేవిధంగా డ్రోన్ సర్వే ద్వారా ఇప్పటి వరకు గత 6 నెలల్లో ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక సుమారుగా 2000 ఎకరాల్లో మనం డ్రోన్ సర్వే చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా 63 ఎకరాల్లోని మనకి గంజా సాగు ఉందన్నట్టుగా మేము గుర్తించడం జరిగింది. సో వాటిని కూడా పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరైనా గంజాయి సాగు చేయాలి అంటే ఇంకా వాళ్ళకి జిల్లా పోలీసులు ఈగలు కూడా గుర్తు రావాలి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు తెలిసిన వెంటనే దాన్ని ధ్వంసం చేయడానికి మేము పూర్తి స్థాయిలోని చేయడమే కాకుండా వాళ్ళ చట్టపరంగా కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం NDPS చట్టం ప్రకారం. సో మేము అందరినీ అప్పీల్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి గంజా సాగుకు వెళ్ళొద్దని మేము కోరుతున్నాం.